పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
రోజు ఓ గంట సేపు వాకింగ్ చేస్తే కలిగే అద్భుతమైన లాభాలు. నిత్యం వ్యాయామం చేయడంతో పాటు పౌష్టికాహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటామనే విషయం అందరికీ తెలిసిందే. అయితే వ్యాయామాల్లో అన్నిటికన్నా చాలా తేలికైంది వాకింగ్. వాకింగ్ చేసేందుకు మనకు ఎలాంటి సామాగ్రి అవసరం ఉండదు. అలా బయటికి వెళ్ళి కొంతసేపు వాకింగ్ చేసి తిరిగి ఇంటికి రావచ్చు. అయితే ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యం కనీసం 30 నిమిషాల పాటైనా వాకింగ్ చేయాలని వైద్యులు చెప్తుంటారు. కానీ కొంచెం ఎక్కువ సమయం పాటు అంటే ఓ గంట పాటు వాకింగ్ చేస్తే ఇంకా అద్భుతమైన లాభాలను పొందొచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిత్యం గంట పాటు వాకింగ్ చేస్తే మెదడు పనితీరు మెరుగుపడుతుంది. మెదడు యాక్టివ్గా మారుతుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. స్ట్రోక్స్ రాకుండా ఉంటాయి. ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది. శ్వాస సరిగ్గా ఆడుతుంది. శ్వాస సమస్యలు ఉండవు. ఊపిరితిత్తుల సమస్యలు రాకుండా ఉంటాయి. నిత్యం గంట పాటు వాకింగ్ చేయడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు 40 నుంచి 50% వరకు తగ్గుతాయని సైంటిస్టులు చేపట్టిన అధ్యయనాల్లో వెల్లడైంది. వాకింగ్ వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. ఎముకల్లో సాంద్రత పెరుగుతుంది. ఎముకలు విరిగే అవకాశం 40% వరకు తగ్గుతాయి. ఇక కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. కీళ్ళల్లో సైనోవియల్ ఫ్లూయిడ్ పెరుగుతుంది. శరీరంలో సహజంగా ఉండే యాంటీ ఇన్ఫ్లామేటరీ సమ్మేళనాలు చురుగ్గా పనిచేస్తాయి. దీంతో కీళ్ళ నొప్పుల సమస్యలు ఉండవు. వాకింగ్ చేయడం వల్ల గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. వృద్ధాప్యంలో హార్ట్అటాక్ వచ్చే అవకాశాలు 50% వరకు తగ్గుతాయి. వాకింగ్ వల్ల అధిక బరువు తగ్గుతారు. టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశాలు 60% వరకు తగ్గుతాయి. షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి. శరీరంలో ఉన్న వ్యర్థాలు బయటకు పోతాయి. జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది. పెద్దపేగు ఆరోగ్యకరంగా ఉంటుంది. వాకింగ్ చేయడం వల్ల కండరాలు క్షీణించకుండా ఉంటాయి. డిఎన్ఏకు మరమ్మతులు జరుగుతాయి. కణాలు సురక్షితంగా ఉంటాయి. వృద్ధాప్య ఛాయలు రావు.